గాంధీ గారి స్టేట్మెంట్ అట్లాగే ఉంది. అణుబాంబు ఉంది,
అట్టర్ ఫెయిల్యూర్ అని చెప్పేస్తున్నావా సాయి? అట్టర్ ఫెయిల్యూర్, నీకు అట్టర్ ఫెయిల్యూర్ ఏమో సాయి. నువ్వు భారతీయ జనతా పార్టీ సంఖ నాకుతావు కదా, నీకు అట్టర్ ఫెయిల్యూర్ ఏమో సాయి. నీకు నచ్చకపోతే పక్కనోడికి నచ్చదా సాయి?
ఎరగదీస్తున్నా పగలదీస్తున్నా అంటే ఏదో అనుకున్నా, ఇది మంచి డేటా ఏదైనా ఉందేమో.
నువ్వు అనుకుంటావు రే సాయి, పగలు తెస్తున్నా అన్నాడు రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ పగలు తెస్తున్నా ఇరగదీస్తున్నా అన్నాడా?
మహదేవపురాలో 1,04,000 ఓట్లు ఎక్స్ట్రా పడ్డాయి, మిగతా చోట్ల ఒక తేడా వచ్చింది, మిగతా చోట్ల మాకు ఎక్కువ వచ్చింది, అక్కడ వీళ్ళకి ఎక్కువ వచ్చింది. ఎందుకంటే కొన్ని ఓట్లు యాడ్ అయిపోయినాయి. అక్కడ ఉన్నది ఎవరు కర్ణాటకలో?
ఎవరు?
కాంగ్రెస్ ప్రభుత్వం. అక్కడ ఉన్న ఉద్యోగులు ఎవరు? కర్ణాటక ఉద్యోగులే.
అయితే
వాళ్ళు కేంద్ర ఈసీ చెప్పినట్టు వింటారా?
నీ బొంద నీ బోసాను. అక్కడ కర్ణాటక ఉద్యోగులు ఈసీ చెప్పినట్టు వింటారా? అసలు ఇదేం ప్రశ్నరా, నాకు అర్థం కాదు. అక్కడ అతను క్లియర్గా ఈ దొంగ ఓట్లు ఎక్కడేవి అని అడుగుతున్నాడు. దానికి సమాధానం చెప్పకుండా అక్కడ ఉన్న ఓటర్లు ఎవరు, అక్కడ ఉన్న ప్రజలు ఎవరు, అక్కడ ఉన్న ఎంప్లాయీస్ ఎవరు? సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కింద.